హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన వెన్నెల స్టోరీ రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కనుక అర్జున్ ముందు నువ్వు వెన్నెలని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళు అని అంటాడు. వెన్నెల చెప్పిందంతా కంప్లైంట్గా రాయించు, అప్పుడు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో వాళ్ళే చూసుకుంటారు. అలానే వాళ్ళ నుంచి నీకు వెన్నెలకి ప్రమాదం ఉందని చెప్పండి. ఆధారాలు కావాలంటే మీ ఒంటిపై ఉన్న దెబ్బలను చూపించండి. ఏవండి మీరు వీళ్ళతో వెళ్ళొచ్చుగా అంటుంది సరోజిని. వెళ్తాను, నా ఫ్రెండ్ లాయర్, వాడిని తీసుకుని నేను వస్తాను అని చెప్పి వెనక్కి తిరిగేసరికి అక్కడ డాక్టర్ ఉంటుంది. మీరు ఇక్కడ? వెన్నెల చెప్పిందంతా విన్నాను. ఈ విషయంలో మీకు ఎలాంటి సహాయం కావాలన్నా నేను చేస్తాను. బాబు నువ్వు ధైర్యంగా అమ్మాయిని తీసుకెళ్ళి కంప్లైంట్ ఇవ్వు అని చెప్తుంది. Thank you so much doctor గారు అని చెప్పి వెన్నెల దగ్గరికి వెళ్ళి తనని చేతుల్లోకి తీసుకుపోతాడు. వద్దు అర్జున్, నేను ఇప్పుడు నడవగలను అని కిందికి దిగబోతుంది. కానీ ఒక్క అడుగు కూడా వేయలేదు. కారణం అరికాళ్ళలో ఉన్న దెబ్బలు. ఇక నుంచి నీ పూర్తి బాధ్యత నాది వెన్నెల. అది ఏదైనా సరే, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే జీవితాంతం నీకు తోడుగా ఉంటాను, అర్థమైందా అని తనని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. అప్పటికే అక్కడ ఛాయాదేవి తనతో గౌతమ్ని తీసుకుని వచ్చి ఉంటుంది. అర్జున్ వాళ్ళని చూడగానే, చూసారా ఎస్ఐ గారు, నా కోడల్ని లేపుకొని పోయి మళ్ళీ ఎంత ధైర్యంగా స్టేషన్కి వచ్చాడో అని అంటుంది. మర్యాదగా మాట్లాడండి, నేనేమీ లేపుకెళ్ళలేదు, తీసుకెళ్ళాను అంటాడు. రెండింటికి పెద్ద తేడా లేదు నాయనా అని. ఏమే నీకు ఒక్క మొగుడు సరిపోడా, పెళ్ళికి నా కొడుకు ప్రేమకి వాడా అని కొట్టబోతుంది. అంతలో ఎస్ఐ సైగ చేయడంతో లేడీ కానిస్టేబుల్ వచ్చి, చూడండి ఇది మీ ఇల్లు కాదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి, కొంచెం మర్యాదగా మాట్లాడండి, లేదంటే ముందు మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది అని అంది. దాంతో ఛాయాదేవి కొంచెం తగ్గి ఊరుకుంటుంది. అర్జున్ ఇంకా వెన్నెలను ఎత్తుకొని ఉండడంతో ఆ లేడీ కానిస్టేబుల్ ఒక కుర్చీ తీసుకొచ్చి అందులో కూర్చోబెడుతుంది. ఎస్ఐ అర్జున్ దగ్గరకు వచ్చి, నువ్వేనా వీళ్ళ కోడలిని తీసుకెళ్ళింది అని అడుగుతాడు. అవును సార్ అని అంటాడు. చూసారా ఎలా గొప్పగా చెప్తున్నాడో, వెదో పని చేసి అంటుంది ఛాయాదేవి పక్క నుంచి. మళ్ళీ ఆ లేడీ కానిస్టేబుల్ వచ్చి, ఇదిగో మీకు ఇదే లాస్ట్ టైం చెప్తున్నాను, ఈసారి చెప్పను, తీసుకెళ్ళి సెల్లో పడేస్తాను, సైలెంట్గా ఉండండి అంటుంది. దెబ్బకి నోరు మూసుకొని కూర్చుంటుంది ఛాయాదేవి. ఆ ఎస్ఐ రిలీఫ్గా ఫీల్ అయ్యి, చెప్పండి మిస్టర్, అతను మీ మీద కంప్లైంట్ ఇచ్చారు, తన భార్యని తీసుకెళ్లారని, దీనికి మీ సమాధానం ఏంటి అని అడుగుతాడు. సమాధానం తను కాదు సార్, నేను చెప్తాను అని, మీరు అన్నట్టుగా అర్జున్ నన్నేమీ కావాలని తీసుకెళ్ళలేదు, కాపాడడానికి తీసుకెళ్ళాడు అని చెప్పింది వెన్నెల.
ఏంటమ్మా నువ్వు అనేది కొంచెం అర్థమయ్యేటట్టుగా చెప్పు అంటాడు ఎస్ఐ. చెప్తాను సార్ అని కళ్ళు తుడుచుకుని మొత్తం జరిగిందంతా చెప్తుంది. అంతా విన్న ఎస్ఐ గౌతమ్ వాళ్ళ వంక కోపంగా చూస్తూ, ఈ అమ్మాయి చెప్పేది నిజమేనా అని అన్నాడు. అయ్యో లేదు సార్, ఎంత మాట, మేము మా కోడల్ని ఇబ్బంది పెట్టడమా? లేదు, తను నా కోడలు కాదు సార్, కూతురుతో సమానంగా చూసుకుంటాను. మా వాడైతే తనని కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకుంటాడు. అలాంటి మా మీద ఎందుకు ఇలాంటి నిందలు వేస్తుందో అర్థం కావడం లేదు అంటుంది. అవును సార్, నిజంగానే ఆవిడ కొడుకు నన్ను కాలు కింద పెట్టనివ్వడు, ఎందుకంటే ఆయన కొట్టే దెబ్బలు అలాంటివి, చూడండి అంటూ తన చేతిపై ఉన్న బెల్ట్తో కొట్టిన దెబ్బలను చూపిస్తుంది. అంతేకాదు సార్ అని తన అరికాళ్ళలో ఉన్న వాతలను చూపిస్తూ, చూశారు కదా సార్, వాళ్ళ అబ్బాయి నన్ను కాలు కింద పెట్టనివ్వకుండా ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడో అంటూ ఏడుస్తుంది. ఇంతకుముందు ఏవేవో మాట్లాడారు కదా, ఇప్పుడు చెప్పండి. ఛీ, మీరు అసలు మనుషులేనా? నీ కూతురు పిచ్చిదానిలా తనకు తాను హాని చేసుకుంటే అందులో ఈ అమ్మాయి తప్పేముంది? మృగాల్లా మారి తన జీవితాన్ని నాశనం చేస్తారా అంటూ గౌతమ్ని కొట్టడానికి వెళ్తాడు ఎస్ఐ. అయ్యో ఎస్ఐ గారు, దాని బండారం బయటపడిందని మా మీద లేనిపోని అభాండాలు వేస్తుంది. మేం కాదండి, నీచంగా దిగజారిపోయి మాట్లాడుతుంది తను. నాపై నా కొడుకుపై లేనిపోని నిందలు వేసి వాళ్ళ తప్పుని కప్పిపుచ్చాలని చూస్తున్నారు ఇద్దరు అని అంది. అవునా, అయితే కనిపించే ఈ దెబ్బల మాట ఏంటి? తనకు తనే కొట్టుకొని మీరు కొట్టారని చెప్తుందా? అయినా వాళ్ళు చేసిన తప్పేంటి? దాన్ని తప్పు తప్పించుకోవడం ఏంటి? మీరు చేసినవన్నీ బయటపడేసరికి ఆ అమ్మాయిని తప్పు పడుతున్నారా? అలా ఏమీ కాదు సార్, కావాలంటే చూడండి మీరే, వాడు నా కొడుకుని ఎలా కొట్టాడో. ఈ విషయాలన్నీ బయటికి వస్తే నా కొడుకుని చంపుతానని బెదిరించాడు కూడా. అయినా సరే ప్రాణాలను పణంగా పెట్టి వచ్చాం సార్ అని అంది. అయినా ఒక తల్లిగా నేను చెప్పకూడదు, కానీ దీన్ని పెళ్లి చేసుకోవడం వలన నా కొడుకుకి ఎలాంటి సంతోషం లేదు సార్. అది వాడి మీద ప్రేమతో నా కొడుకుని దగ్గర కూడా రానివ్వలేదు. అయినా నా కొడుకు మీ దానిని బలవంతం చేయలేదు. నీ మనసు మారే వరకు ఎదురు చూస్తాను అని చెప్పాడు. ఇది చాలదా సార్ నా కొడుకు ఏంటో తెలియడానికి అని అంది. ఇంకా వెన్నెల ఓపిక పట్టలేనట్టుగా నో అని గట్టిగా అరుస్తుంది. ఛీ, నీది అసలు నోరేనా? ఎలా మాట్లాడుతున్నావు ఇన్ని అబద్ధాలు? నీ కొడుకుని నేను దగ్గరికి రానివ్వలేదా? మరి నిన్న రాత్రి జరిగింది ఏంటి సార్? నేను ఒక ఆడపిల్లగా మీకు చెప్పలేను. వీడు అసలు మనిషే కాదు సార్, పశువు కన్నా నీచంగా ప్రవర్తిస్తూ నన్ను ఎంత క్షోభ పెట్టాడో. నిన్న రాత్రి నాకు ఒక కాలరాత్రిగా మిగిలిపోయింది సార్. ఇంతకు మించి నేనేమి చెప్పలేను సార్, అర్థం చేసుకోండి ప్లీజ్ అంటూ రెండు చేతులు జోడించి దండం పెడుతూ ఏడుస్తుంది. అమ్మో అమ్మో, ఎంత నటన, అది చెప్పింది నమ్మకండి, ఏదో రెండు కన్నీటి బొట్లు రాల్చి మిమ్మల్ని మభ్యపెట్టాలని చూస్తుంది. లేదు సార్ నిజం, ఒకవేళ నా మాట మీద నమ్మకం లేకపోతే నన్ను ట్రీట్ చేసిన డాక్టర్ గారిని పిలిపిస్తాను ఉండండి అని అర్జున్ ఆవిడకి ఒకసారి కాల్ చేసి రమ్మని చెప్పు, అప్పుడైనా వీళ్ళ నాటకాలు బయటపడతాయి అంటుంది. అర్జున్ ఫోన్ చేసిన పదిహేను నిమిషాలకే వస్తాడు డాక్టర్. వెన్నెల దగ్గరికి వెళ్ళి ఏంటమ్మా ప్రాబ్లం అని అడుగుతుంది. అవును డాక్టర్, ఈవిడ కొడుకుని నేను దగ్గరికి రానివ్వలేదంట, అసలు నిజమేంటో మీరు చెప్పండి అంటుంది ఎస్ఐ. దగ్గరికి ఎవరు సార్ ఈ అమ్మాయి భర్త అని అంది. అదిగో అతనే అంటూ గౌతమ్ వైపు చేయి పెట్టి చూపిస్తారు. వెంటనే వెళ్ళి చాచి గౌతమ్ చెంపపై గట్టిగా కొడుతుంది. గౌతమ్తో పాటు ఛాయాదేవి కూడా ఒకేసారి ఏ అని గట్టిగా అరుస్తుంది. నీకెంత ధైర్యం ఉంటే నా కొడుకునే కొడతావు, మొయ్ నోర్మొయ్, అసలు ఆ దెబ్బ వాడిని కాదు నిన్ను కొట్టాలి, నీ వయసుకి గౌరవం ఇచ్చి వదిలేస్తున్నా, ఏ నువ్వు ఒక ఆడదానివేగా, ఆ మాత్రం మానవత్వం లేదా నీకు? ఒక ఆడపిల్ల జీవితం నీ కొడుకు చేతుల్లో నాశనం అవుతుంటే వింటూ ఆనందిస్తావా? సార్ ఒక డాక్టర్గా చెప్తున్నాను, వీడు మనిషి కాదు, అమ్మాయి కంటే కేవలం ఒక మాంసం ముద్దనుకునే రకం. తనకి ఇష్టం లేకపోయినా ఆ అమ్మాయిని చాలా టార్చర్ పెట్టాడు. వీడు ఎంత దుర్మార్గుడని తెలియక వచ్చిన తర్వాత నెమ్మదిగా చెప్దామనుకున్నావు, కానీ ఇప్పుడు వీడేంటో తెలిసిన తర్వాత మాత్రం ఆ అమ్మాయికి విడాకులు ఇప్పించాల్సిందే సార్. తెలియక చేసిన దానికి అయితే క్షమాపణ ఉంటుంది, కానీ వీళ్ళు కావాలనే చేసిన తప్పుకి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే అంటుంది. అలాగే మేడం, మీరు చెప్పినట్టే చేద్దాం, కానీ ఇదంతా జరగాలంటే కొంత సమయం పడుతుంది, ముందు మీరు కంప్లైంట్ రాసిచ్చి విడాకులకి అప్లై చేయండి అని అంటారు ఎస్ఐ. వీళ్ళు మాటల్లో ఉండగానే చక్రధర్ తన ఫ్రెండ్ లాయర్ని తీసుకొని వచ్చాడు. ఛాయాదేవి గౌతమ్ వాళ్ళకి అసలు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. అర్జున్ మీద కంప్లైంట్ ఇచ్చి వెన్నెలను తీసుకెళ్దామనుకుంటే ఇప్పుడు అంతా వాళ్ళ మెడకు చుట్టుకుంటుంది. లాయర్ వస్తూనే తనతో డివోర్స్ పేపర్స్ తీసుకొచ్చారు. వెన్నెల, ఇదిగో అమ్మ వాడి నుంచి నీకు విముక్తి కలిగించే కాగితాలు అని తనకి ఇచ్చి సైన్ చేయమంటారు. వెన్నెల వాటి వంక ఒకసారి చూసి తన పట్ల వాళ్ళ ప్రవర్తనని గుర్తు చేసుకుని వెంటనే సంతకం పెట్టిస్తుంది. ఎస్ఐకి కంప్లైంట్తో పాటు డివోర్స్ పేపర్స్ కూడా ఇచ్చి గౌతమ్తో సైన్ చేయించమని ఇస్తారు. గౌతమ్ వాటిపై సంతకం పెట్టనని మొరాయిస్తాడు. దాంతో ఎస్ఐ దగ్గరకు వచ్చి, చూడు మిస్టర్, నువ్వు సైన్ చేసినా చేయకపోయినా మీకు విడాకులు రావడం ఖాయం, అందులో ఎలాంటి మార్పు ఉండదు. నీ అంతటా నువ్వే చేస్తే శిక్ష కొంచెం తగ్గుతుంది, లేదంటే రేపు కోర్టులో దీనికి కూడా కలిపి నీకు శిక్ష వేస్తారు. ఇక నీ ఇష్టం, శిక్షని తగ్గించుకోవాలంటే సంతకం పెట్టు, లేదు నేను ఇలానే ఉంటానంటే ఉండు అని అంటాడు. దాంతో గౌతమ్కి భయం వేసి ఆ కాగితాలపై సంతకం పెట్టబోతాడు. ఛాయాదేవి గౌతమ్ని వద్దని వారిస్తుంది.
చూడు, ఇప్పుడు కనుక నువ్వు సంతకం పెట్టావంటే అది మన చేతుల్లో నుంచి జారిపోతుంది. వాళ్ళందరూ నిన్ను భయపెడుతున్నారు. నువ్వు సంతకం పెట్టనిది విడాకులు మంజూరవ్వవు, అందుకని పెట్టకు అని అంది. అది విన్న గౌతమ్ సంతకం పెట్టడానికి వెనకాడతాడు. అవును గౌతమ్, మీ అమ్మ చెప్పినట్టు నువ్వు సంతకం పెట్టకపోతే విడాకులు మంజూరవ్వవు. కానీ నువ్వు వెన్నెలని మోసం చేసి పెళ్లి చేసుకున్నావు. అలానే తన ఇష్టం లేకుండా బలవంతం చేసావు. ఆడదానికి ఇష్టం లేకుండా తన భర్త అయినా సరే చెయ్యి వేయడానికి లేదు. ఇవన్నీ కోర్టులో నిరూపిస్తే విడాకులు కాదు, అసలు మీ పెళ్ళినే రద్దు చేస్తారు. అప్పుడు ఇంకా విడాకులతో పని లేదు. అందుకని నువ్వు సంతకం పెట్టక్కర్లేదు అంటారు లాయర్. అలానే ఈ తప్పులన్నింటికీ నువ్వు ఎలానో జీవితాంతం జైల్లోనే గడపాలి. ఒకవేళ నువ్వు కనుక ఈ పేపర్స్పై సైన్ చేసి పగ ప్రతీకారం వదిలి నీ తప్పులన్నింటినీ ఒప్పుకున్నావనుకో, నీకు శిక్ష తగ్గించే పూచి నాది. ఒకసారి ఆలోచించు గౌతమ్, పద్నాలుగు సంవత్సరాలు జైల్లో ఉండి బయటకు వచ్చిన తర్వాత ఏం చేయగలవు? అదే నేను చెప్పినట్టు చేసావనుకో, నీకు చాలా తక్కువ శిక్ష పడేలా చేస్తాను. మీ అమ్మ మాటలు విని నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావో, లేదా నేను చెప్పినట్టు సైన్ చేసి నీ భవిష్యత్తుని కాపాడుకుంటావో నీ ఇష్టం అని చెప్పి పక్కకొచ్చి నిలబడతారు లాయర్. అందరూ గౌతమ్ ఏం చేస్తాడా అని చూస్తూ ఉంటుంటే తను మాత్రం వెన్నెల వంక చూస్తాడు. కళ్ళ నిండా కోపంతో కన్నీళ్ళింకిపోయిన కనులతో చూస్తూ ఉంది. తన విషయంలో ఎంత నీచంగా ప్రవర్తించాడో గుర్తుకు రాగానే ఒక్క నిమిషం తప్పు చేశాననే భావన కలుగుతుంది. ఇంతలో ఛాయాదేవి పక్క నుంచి, ఏంట్రా దాని వంక చూస్తున్నావు, అది అలా ఇప్పుడు ఏడుస్తూ ఉండాలంటే నేను చెప్పేది విని సంతకం పెట్టకు అన్న మాట నోట్లో ఉండగానే తన చెంప చెల్లుమంటుంది. కొట్టింది ఎవరా అని చూసేసరికి తన భర్త గోపాలరావు నిలబడి ఉంటాడు. మీరా నన్ను కొట్టింది అని అంది. ఆ అవును, నేనే కొట్టింది. ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను. ఇదే దెబ్బ పాతిక సంవత్సరాల ముందు కొట్టుంటే ఇప్పుడు ఇలా ఇంతమంది జీవితాలు నాశనం అయ్యేవి కాదు అని అంటాడు కోపంగా. ఏం మాట్లాడుతున్నారు, పిచ్చేమైనా పట్టిందా అని అంది. పిచ్చి నాకు కాదే, నీకు పట్టింది. డబ్బు స్టేటస్ అనే పిచ్చి పట్టి ఇలా అందరినీ బాధ పెడుతున్నావు. ఎవరి ఏడుపు తగిలిందో ఒక బిడ్డ ప్రాణాలతో ఉన్న శవంలా మంచంపై పడి ఉంది. ఇప్పుడు ఈ అమ్మాయిని ఏడిపించి నా కుటుంబాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు. ఎందుకు ఇదంతా? ఎవరిని సాధించడానికి, ఎవరిని సంతోషపెట్టడానికి? ఒకవేళ ఇప్పుడు నువ్వు నీ కొడుకు తనని కొట్టి హింసించడం వలన మన కూతురు ఇంతకు ముందులా అవ్వగలదా చెప్పు? నేను మీతో పాటు కొడతాను. అయినా తప్పు నువ్వు చేసి ఆ అమ్మాయిని శిక్ష వేస్తున్నావేంటి అంటాడు గోపాలరావు. నేనా? నేనేం తప్పు చేశాను? అవును, ముమ్మాటికి తప్పు నీదే. నీ పెంపకమే సరిగ్గా ఉంటే మన కూతురు ఈరోజు అలా ప్రాణాల మీదకి తెచ్చుకునేది కాదు. ఎప్పుడు స్టేటస్ అంటూ తిరుగుతూ పిల్లలకి నీ ఆ పిచ్చినే నేర్పించావు. అందరినీ ద్వేషించేలా తయారు చేసి అడిగిందల్లా ఇచ్చి వాళ్ళని చెడుదారి పట్టేలా చేశావు. ఎప్పుడైనా ఎవరితోనైనా ఒక్కసారైనా ప్రేమగా మాట్లాడావా?
అసలు ప్రణతి తన మెదడులో వెన్నెలపై ఉన్న విషపు ఆలోచన చెప్పినప్పుడే నువ్వు దాన్ని ఖండించి ఏది తప్పో ఏది ఒప్పో దానికి నచ్చ చెప్పుంటే ఈరోజు ఇలా అందరి జీవితాలు అస్తవ్యస్తం అయ్యేవి కావు. నిజం చెప్పాలంటే దానికి అలా జరగడానికి కారణం వేరెవరో కాదు, స్వయానా నువ్వే. పోనీ అప్పటికైనా బుద్ధొచ్చిందా అంటే ఈసారి నీ పంతానికి కొడుకు జీవితాన్ని పణంగా పెట్టావు. ఇన్ని రోజులు నువ్వంటే కోపమే ఉండేది, ఇప్పుడు నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది. ఛీ, నీలాంటి తల్లి ఏ పిల్లలకు ఉండకూడదు. ఏ తల్లైనా తన పిల్లలని చెడుదారులు పట్టి వారి భవిష్యత్తుని నాశనం చేసుకోకుండా కాపాడుకుంటుంది. కానీ నువ్వు నా పిల్లల పాలిట శని దేవతలా దాపురించావు కదే అని అంటాడు. నాన్న గౌతమ్, ఇన్ని రోజులు మీరు ఎలాంటి పనులు చేసినా మీకు ఏనాడు అడ్డు చెప్పలేదు, మిమ్మల్ని ఏది కోరలేదు. ఇప్పుడు మొదటిసారిగా నేను అడుగుతున్నాను, చేస్తావా అని అంటారు. ఏంటి నాన్న చెప్పండి, ఏదైనా సరే చేస్తాను అంటాడు గౌతమ్ కన్నీటి పొరలతో. అయితే ఏం మాట్లాడకుండా ఈ విడాకుల కాగితంపై సంతకం పెట్టు. ఆడదాని ఉసురు మనకి మన కుటుంబానికి మంచిది కాదు నాన్న. ఏ బంధానికైనా కావాల్సింది నమ్మకం, ప్రేమ. మీ పెళ్ళి కేవలం పంతం, పగ కోసం జరిగింది. అందుకనే ఈ నాన్న మాట విని ఈ బలవంతపు బంధం నుంచి ఆ అమ్మాయికి విముక్తిని కలిగించు నాన్న అంటారు. గౌతమ్ తన తల్లి వంక చూస్తాడు. అప్పటికే భర్త మాటలకి తన దగ్గర సమాధానం లేక ఎప్పుడు ఒక్క మాట కూడా అనని వాడు ఈరోజు తన తప్పులని తనకే తెలియజేస్తుంటే ఎవరి వంక చూసే ధైర్యం లేక తల వంచుకొని నిలబడింది ఛాయాదేవి. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.